భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను అవహేళనగా మాట్లాడిన అమిత్ షా క్షమాపణ చెప్పాలని మాజీ డీజీపీ బీఎస్పీ ఏపీ కోఆర్డినేటర్ పూర్ణచంద్రారావు కోరారు. కర్నూలు నగరంలోని పాత బస్టాండ్లో అంబేద్కర్ విగ్రహం ఎదుట బీఎస్పీ నాయకులు, కుల సంఘాల నాయకులు కలిసి అమిత్ షా వ్యాఖ్యలకు వ్యతిరేకంగా నిరసన వ్యక్తం చేశారు. కేంద్ర మంత్రి పదవికి అమిత్ షా రాజీనామా చేయాలని, క్షమాపణ చెప్పే వరకు పోరాటాలు చేస్తూనే ఉంటామన్నారు. ఈ కార్యక్రమంలో జయరాజ్, అరుణ్ కుమార్, శేషాపణి, జయన్న, మిసాల సుమలతలు పాల్గొన్నారు.
ఇక్కడ బీసీ ఎమ్మెల్యేలు ఆరుగురే ఆరుగురు, లేకపోతే 8 మంది. ఎప్పుడైనా సరే ఆరుగురు కానీ 8 మంది కానీ బీసీ ఎమ్మెల్యేలు ఎలక్ట్ అవుతారు. ఎస్టీ ఎమ్మెల్యే ఒక్కరు కూడా ఉండరు ఇక్కడ. ఎస్టీ ఎమ్మెల్యే ఎవరు ఉండరు. ఈ రాయలసీమ 4 జిల్లాల్లో, నెల్లూరు జిల్లాల్లో ట్రైబల్స్ సంబంధించిన ఎమ్మెల్యే ఒక్కరు కూడా ఉండరు. కనీసం ఎమ్మెల్సీ పదవులన్నా ఇస్తారంటే వాళ్ళకి ఎమ్మెల్సీ పదవులు కూడా ఇవ్వరు. అలానే ముస్లింలు కేవలం ముగ్గురు ఎమ్మెల్యేలే ఉన్నారు. ఇక్కడ రాయలసీమలో 180 లక్షల జనాభా ఉంది. బీసీ, ఎస్సీ, ఎస్సీ ముస్లింల జనాభా 120 లక్షలు ఉంటే బీసీ స్కాలర్షిప్ తోనే చదివాను. బీసీ స్కాలర్షిప్ ఎవరి దయ, ఎవరి పుణ్యం? అంబేద్కర్ మహాశయుడి పుణ్యమే. అంబేద్కర్ రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి కొన్ని ఆర్టికల్స్ వలనే బీసీలకి ఈ రోజున స్కాలర్షిప్లు వస్తున్నాయి. ఇక్కడ నీలం సంజీవ్ రెడ్డి హయాంలో బీసీలకు అన్యాయం జరిగింది. అంబేద్కర్ పొందుపరిచిన రిజర్వేషన్లు బీసీలకు ఇవ్వాలని వెంటనే చెప్పినా ఇవ్వట్లేదని ఆయన కోపం వచ్చి 1951లో అంబేద్కర్ తన పదవికి రాజీనామా చేసినా సరే నెహ్రూ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ నీలం సంజీవ్ రెడ్డి ఏమీ స్పందించలా. బీసీలకి రిజర్వేషన్లు వచ్చే టైంకి దాదాపుగా స్వాతంత్రం వచ్చిన 25 సంవత్సరాలు పట్టింది. ఇదంతా నీలం సంజీవ్ రెడ్డి నాయకత్వంలోనే కాంగ్రెస్ బీసీలకు అన్యాయం చేసింది. అదే నీలం సంజీవ్ రెడ్డి ఇక్కడ సర్దార్ నాగప్ప అని అంబేద్కర్ అనుయాయుడు, ఆయన రాజకీయ భవిష్యత్తును కూడా ఆయన నాశనం చేశాడు. తెలుగుదేశం పార్టీ ఈ రోజున ఈ రాష్ట్రం వెళ్తున్నప్పటికి కూడా ఇంతవరకు ఈ అమిత్ షా వ్యాఖ్యల్ని ఖండించలా. అంటే ఈ ప్రభుత్వాలు బీసీల ప్రభుత్వాలు కాదు. అటు జగన్ పార్టీ కానీ ఇటు తెలుగుదేశం పార్టీ కానీ బీసీల పార్టీ కాదు, ఎస్సీల పార్టీ కాదు, ఎస్టీల పార్టీ కాదు, ముస్లింల పార్టీలు కావు. అందుకని వాళ్ళు మా దేవుడైనటువంటి ఈ పేద ప్రజల బడుగు బలహీన వర్గాల దేవుడైనటువంటి అంబేద్కర్ కి వ్యతిరేకంగా వ్యాఖ్యలు చేసినటువంటి అమిత్ షా యొక్క చర్యల్ని ఖండించడానికి ముందుకు రానే రాలేదు ఈ పార్టీలు. ఈ జిల్లాలో, ఈ రాయలసీమలో ఎందుకుందో మనం ఆలోచించాలా. ఎందుకంటే ఈ ప్రాంతాలు ఏలుబడి రెడ్ల ఏలుబడుల్లో ఉన్నాయి, రెడ్ల అణిచివేతకు గురైనాయి. ఈ రాయలసీమ, నెల్లూరు జిల్లాలు రాయలసీమ కాదు, ఇది రెడ్ల సీమ. రెడ్ల సీమ కాబట్టి ఇక్కడ బహుజనులు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, ముస్లింలు మరి ఈ రకంగా అణిచివేతకు గురయ్యారు. కాబట్టి ఈ రోజున నిరసనకి ఎవరు కార్యక్రమానికి రాలేకపోయారు. అదే ముఖ్యమైన కారణం. అదే కాదు, ఈ రెడ్ల పార్టీ ఏదైతే ఉందో జగన్మోహన్ రెడ్డి మరి ఎస్సీ ఓట్లు దండుకొని నా బీసీ, నా ఎస్సీ, నా ఎస్టీ, నా మైనారిటీలు అని చెప్పే జగన్మోహన్ రెడ్డి అమిత్ షాకి వ్యతిరేక, అంబేద్కర్కు వ్యతిరేకంగా అమిత్ షా వ్యాఖ్యలు చేస్తే ఏం మాట్లాడలేదు.